Thank you so much friends. మళ్ళీ చెప్తానా, ఇంకా
మూడోసారి మూడోసారి ఇది ఇప్పుడు చెప్పుడు.
అంటే కష్టానికి కష్టపడితేనే ఫలితం దక్కుతుంది. కష్టం లేనిది ఏది కూడా రాదు, రూపాయి కూడా రాదు ఫ్రెండ్స్. ఊరికే అయితే రూపాయి మనకి ఎవరు ఇయ్యరు కదా, మనం సంపాదించుకుంటేనే అది వస్తుంది అనమాట. అలా నేను సంపాదించుకున్న పేమెంట్ చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. చాలా కష్టపడితే ఈ పేమెంట్ మళ్ళీ అయితే తీసుకోగలిగిన. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్?
హాయ్ అండి అందరికీ. హాయ్ చెప్తారు.
Hi friends. Hi friends.
ఏంది బర్త్డే బెలూన్స్ అవి? నిన్న బర్త్డే కోసం ఊదినాయి అవి. పగులుతానే కదా తల్లి. ఇంకా ఉన్నాయా ఇవి?
ఇంకా రెండు ఉన్నాయి.
ఇంకా రెండు ఉన్నాయా? ఊదేటివా?
ఇట్లున్నాయి.
అట్లున్నాయా? ఊదినావా? ఓకే. మమ్మీ పేమెంట్ వీడియో చేస్తుందంట. మనకు యూట్యూబ్ నుంచి పేమెంట్ వచ్చింది. ఆ పేమెంట్ వీడియో చేస్తుంది. మొన్న చెప్పినాం కదా రిచ్ బర్త్డే ముందు పేమెంట్ పడిందని చెప్పేసి.
అవును,
ఏమేం చదువుతున్నాయి ఇప్పుడు కూరగాయలు?
కూరగాయలు అయితే ఓకే ఫ్రెండ్స్, పేమెంట్ అయితే పడింది. ఇక ఈరోజు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. మొన్న మెయిల్ వచ్చింది, మొన్న పడ్డది అనమాట. ఇక నిన్న ఆగి ఈరోజు తీసుకున్నాము. ఇక వినాయక చవితి కదా, అలాగే ఇక ఈరోజు తీసుకొని వస్తే అయిపోతుంది అన్నట్టుగా మనీ అయితే ఏటీఎంకి వెళ్ళి తీసుకొని వచ్చింది అనమాట మా ఆయన. వస్తూ వస్తూ వచ్చేటప్పుడు అయితే కూరగాయలు అయితే పట్టుకొని వచ్చినాం ఫ్రెండ్స్. ఇక ఇవి అయితే చదువుతున్నా అనమాట. ఇక చాలా రోజులు అయింది కూరగాయలు అయితే తేక, పప్పు పప్పు అది ఇది ఆలుగడ్డ ఇయ్యే సరిపోతాను ఇక.
నువ్వు ఆలుగడ్డల మీద ఫోకస్ ఎక్కువ పెడతాను బాగా.
అందుకని ఇక చూడండి, ఎన్ని పట్టుకొని వచ్చిందా. అలాగే ఇక పేమెంట్ కూడా ఇందులోనే చెప్పేద్దాం అన్నట్టుగా అనుకొని ఇక కూరగాయలు చదువుకుంటూ చెప్దాము, అదే డబ్బులతో అయితే పట్టుకొని వచ్చినాం కదా అనేసి అనుకొని చేస్తున్నాను అనమాట. ఓకేనా? చాలా thank you అండి ప్రతి ఒక్కరికి. వీడియో చూసే ప్రతి ఒక్కరు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి. లైక్ చేసినాకనే వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా?
ఎక్కువ వీడియోలు ఎంత అయితే చేయమండి, ఎందుకనంటే పేమెంట్ వీడియో అనగానే ఏదో ముచ్చట చెప్తారు ఫస్ట్, తర్వాత పేమెంట్ ఎక్కడో చెప్తారు అనేసి అనుకోవచ్చు.
లెంత్ అయితే ఎక్కువైతే పెట్టాను.
ఇక మళ్ళీ ఈ వీడియో చేసి మళ్ళీ పేమెంట్ వీడియో సపరేట్ చేసుడు మళ్ళీ ఎందుకు అని చెప్పేసి
ఇందులోనే ఇక కలిపి చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ కూరగాయలు కూడా తెచ్చినాం కదా సదిరి, అట్లాగే ఇక పేమెంట్ ఎంత వచ్చిందో చెప్దాము అనేసి అయితే అనుకొని వీడియో చేస్తున్నాము.
కింద పోయిపోయినాము మొత్తం ఒకటేసారి.
కూరగాయలా?
కూరగాయలు కింద పోతే
ఓకే ఫ్రెండ్స్, చాలా thank you అందరికీ పేరు పేరున.
ఎన్నిసార్లు చెప్తావురా?
ఎన్నిసార్లు చెప్పినా తనే తీరదు. అమ్మో ఏంది ఇన్ని ఒకటేసారి ఇన్ని కూరగాయలా?
పేమెంట్ వచ్చింది కదా.
చాలా రోజులు అవుతుంది ఇన్ని కూరగాయలు చూడక.
మనకు పేమెంట్ రాక కూడా చాలా రోజులు అవుతుంది, ఇప్పుడే వచ్చింది పేమెంట్.
పేమెంట్ రాక కూడా చాలా రోజులు అయింది ఫ్రెండ్స్. మేము వీడియోస్ సైడ్ అంటే హైట్లో పెట్టినాం కదా ఛానల్, 8 months అవుతుంది, 10 months అవుతుంది కదా ఫ్రెండ్స్.
7-8 మంత్స్ దాకా వీడియోస్ పెట్టలేదు కదా, ఆ ఛానల్ అలా పెట్టడం వల్ల ఎఫెక్ట్ అయితే పడింది అన్నమాట.
అప్పుడు కనుక
చాలామంది అడిగారు వీడియోస్ ఎందుకు పెట్టట్లే, వీడియోస్ ఎందుకు పెట్టట్లే అని చెప్పేసి చాలామంది మెసేజ్ రూపంలో అయితే అడిగారు. మేము చేసుకున్న చిన్న మిస్టేక్ ఏంటంటే ఆ దేవుడు మాకు కల్పించిన అదృష్టం యూట్యూబ్ ఛానల్ రూపంలో ఈ విధంగా అయినా కొద్ది గొప్ప సంపాదించుకోండి, మీకు ఇద్దరు ఆడపిల్లలే కదా అని చెప్పేసి ఆ దేవుడు మాకు ఇచ్చిన ఛాన్స్ను మేమే మా అంతటా మేమే కొద్ది రోజులు పక్కకు పెట్టామన్నమాట.
సైడ్ చేసినాం.
యూట్యూబ్ విలువ ఏందనేది తెలవక అలా చేసాము, అదే అనేది తెలిసి వచ్చింది మాకు. ఇప్పుడైతే అలాంటి పొరపాటు అయితే మళ్ళీ మళ్ళీ చేయము.
అవును
ఎవరైతే ఏమనుకోకండి, ఇప్పటి నుంచి అయితే వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాము. కాకపోతే కంటిన్యూ ప్రతిరోజు వీడియోలు అయితే పెట్టలేకపోతున్నాం. నేను బయట డ్యూటీకి వెళ్తున్నాను కదా, అలా మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. అదేంటి అది ఇంతకుముందు నువ్వు కూడా మన ఊర్లో ఉన్నప్పుడు కూడా చేసావు కదా బ్రదర్, అదేంటి అప్పుడు చేసినట్టు ఇప్పుడు చేయొచ్చు కదా అనేసి అనిపించచ్చు.
అవును, అది చాలా మందికి అనిపిస్తుంది కంపల్సరీ.
కాకపోతే కొంచెం టైం కుదరట్లేదు అన్నమాట.
కంపల్సరీ
చెప్తావా పేమెంట్ ఎంత వచ్చింది ఏంది?
చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక చాలా ఇగో నాకు ఏంటంటే పని చేసుకుంటా అని చెప్పుడు అంటే నాకు మా ఆయన ఏమన్నాడంటే ఫస్ట్ పని చేసుకుంటేనే నువ్వు వీడియో పేమెంట్ వీడియో చేయి, లేకపోతే మళ్ళీ అది ఇది సపరేట్ అంటే బాగుండదు అనేసి అంటే సరేలే అని ఒప్పుకొని ఇంకా ఇట్లా అయితే చేస్తున్నాను అనమాట.
డబ్బులు తీసి కూడా పక్కన పెట్టుకున్నాను చూడండి.
Thank you so much friends. మళ్ళీ చెప్తానా, ఇంకా
మూడోసారి ఇది ఇప్పుడు చెప్పుడు.
అంటే కష్టానికి కష్టపడితేనే ఫలితం దక్కుతుంది, కష్టం లేనిది ఏది కూడా రాదు, రూపాయి కూడా రాదు ఫ్రెండ్స్. ఊరికే అయితే రూపాయి మనకి ఎవరు ఇయ్యరు కదా, మనం సంపాదించుకుంటేనే అది వస్తుంది అనమాట. అలా నేను సంపాదించుకున్న పేమెంట్ చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్, చాలా కష్టపడితే ఈ పేమెంట్ మళ్ళీ అయితే తీసుకోగలిగిన. ఓకేనా, చూడండి ఇది పేమెంట్ అయితే నా కష్టం. గర్వంగా
ఒకసారి అట్నే పట్టుకోవా, పిక్ తీసుకుంటా.
చెప్పుకోగలుగుతా ఫ్రెండ్స్. ఎందుకంటే యూట్యూబ్ పేమెంట్ అంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు యూట్యూబ్ ఈ వీడియోస్ తీస్తే ఏంటి ఏమంటారు, ఈ వీడియోస్ తీస్తే పేమెంట్ వస్తుందా ఈ వీడియోస్కి అనేసి అనుకుంటారు.
అంటే కొంతమంది ఇప్పటికీ అంటా ఉన్నారు, ఏంది ఇట్లా వీడియోలు పెడితే డబ్బులు రావడం ఏంది, ఇట్లా డబ్బులు ఇస్తారు ఎవరన్నా, వాళ్ళ పిచ్చి కాకపోతే అనేసి అనుకుంటా ఉన్నారు.
కానీ యూట్యూబ్లో ఇదేంటి
సరే మేము పిచ్చోళ్ళమో ఎడ్డోళ్ళమో మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాము. ఆ యూట్యూబ్ నుంచి మాకు వచ్చే పేమెంట్ అయితే మాకు వస్తున్నది. ఓకే, మమ్మల్ని చూసి ఇంకా కొంతమంది యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టి వాళ్ళు కూడా ఏ విధంగా ఒక రూపాయి అనేది సంపాదించుకోవాలనేసి మాకు ఒక ఆశ.
అయితే అవును
మమ్మల్ని చూసి కొంతమంది ఛానల్ స్టార్ట్ చేశారు, ఇంకా కొంతమంది కూడా
ఏమంటారు ఒకరికి గా ఉంటే అది చాలా మంచిది కదా ఫ్రెండ్స్. మనల్ని చూసి ఇంకొకరు బెటర్గా డెవలప్ అయితే దానికైతే చాలా మెచ్చుకోవచ్చు. పేమెంట్ అయితే ఇలా పెడతాను.
చెప్పవా ఎంత వచ్చింది? మళ్ళీ మర్చిపోయాను.
ఓ అమ్మ చెప్పాలి కదా. అవును చెప్తా. ఓకే ఫ్రెండ్స్,
సరే, ఈరోజు వినాయక చవితి కాబట్టి ఆ వినాయకుడి పేరుతోటే చెప్దాము ఎంత పేమెంట్ వచ్చింది ఏందనేది. నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా?
నేనే చెప్తాను మరి.
చెప్పు మరి.
ఓకే ఫ్రెండ్స్, లెంత్ ఎంత వచ్చింది చెప్పు, దాన్ని బట్టి నేను చెప్తా. చెప్పు.
6 మినిట్స్ వచ్చింది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక లెంత్ అయితే ఎక్కువ పెట్టొద్దు, ఎందుకంటే స్కిప్ చేస్తున్నారు ఫ్రెండ్స్. స్కిప్ చేసి ఎక్కడో ఓపెన్, అది ఎక్కడ పేమెంట్ చెప్పారో అక్కడ ఓపెన్ చేస్తున్నారు. అందుకని ప్లీజ్ స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి వీడియో అయితే. పేమెంట్ ఎంత వచ్చిందంటే ఫ్రెండ్స్, ఈరోజు వినాయక చవితి కదా, ఈరోజు నేను పేమెంట్ బ్లాగ్ చేస్తున్నందుకు ఆ వినాయకుడి విగ్రహం పేరు మీదనే నేను పేమెంట్ ఎంత వచ్చిందో చెప్పబోతున్నా అనమాట. అంటే వినాయకుడు విగ్రహం, చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, ఆ చిన్న విగ్రహం ఒక్కటి వచ్చేసి 100 రూపీస్, 100 రూపాయలు అయితే అలాంటి విగ్రహాలు 96 అంతే కదా, 96 కొనొచ్చు.
ఓకే.
అట్లాంటి 96, 96. ఓకేనా?
ఒక విగ్రహం రేటు 100 రూపాయలు అయితే అట్లాంటి 96 విగ్రహాలు కొనగలము. అట్లా అంత పేమెంట్ వచ్చింది మనకు. ఓకే, రిక్వెస్ట్ ప్లీజ్ ఎవరైతే ఏమనుకోకండి, కామెంట్లో అయితే మెన్షన్ చేయకండి.
యూట్యూబ్ రూల్ ప్రకారం అయితే అసలు చెప్పకూడదు ఫ్రెండ్స్ డైరెక్ట్గా అయితే.
అంటే డైరెక్ట్ ఎంత అమౌంట్ వచ్చిందో చెప్పొచ్చు కదా అనేసి అనిపించవచ్చు. యాజ్ యూట్యూబ్ రూల్ ప్రకారం అయితే అలా చెప్పకూడదంట.
అవును
మనకంటే పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళే చెప్పరు, మనం ఎంత మన చిన్న ఛానల్, మనం అలా చెప్పి మనం ఆ రూల్ అనేది బ్రేక్ చేయొద్దు కదా.
అవును అవును, ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ ఇలాగే చెప్తారనమాట. యూట్యూబ్ పేమెంట్ వీడియోస్ అయితే ఇలాగే చేస్తారు ఎవరైనా కూడా. నా కష్టానికి ఫలితం అయితే ఇది ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి అయితే చెప్తున్నా. ఎందుకంటే వీడియోస్ ఎడిటింగ్ అయినా అది ఇది చాలా కష్టపడితేనే వస్తుంది ఫ్రెండ్స్. నార్మల్గా వీడియోస్ తీసి పెట్టుడేనా అనేసి అనుకోకండి. ఒక వీడియో ఎడిట్ చేయాలంటే చాలా కష్టం ఉంటుంది. దాని వెనకాల ఎన్ని టేకులు తీసుకుంటే ఒక వీడియో తయారవుతుందో వీడియో తీసే వాళ్ళకే తెలుస్తుంది ఫ్రెండ్స్. అదొకటైతే నేను మెయిన్గా చెప్పగలుగుతా, దాన్ని నేను ఫేస్ చేసి ఉన్నా కాబట్టి తెలుసు. మా ఆయన అయితే ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో చాలా కష్టపడ్డాడు ఫ్రెండ్స్. తర్వాత ఎడిటింగ్ నాకు నేర్పించిండు, నేర్పించడం వల్ల
నిద్ర కూడా ఉండకపోయేది, నిద్ర ఒక్కోసారి
నేర్పించి తర్వాతకి నువ్వే ఎడిట్ చేసుకో అది ఇది అనేసి అంటే సరేలే ఇలానా అలానా అనేసి నేర్చుకొని ఇప్పుడు నేను నా ఓన్గా నేను యూట్యూబ్ని అయితే రన్ చేసుకోగలుగుతున్నా. మా ఆయన లేకున్నా కూడా నేను ఇలా చేసుకోగలుగుతున్నా ఫ్రెండ్స్. నాకు ఇదొక ఏమంటారు, నాకు ఒక వర్క్ ఇంట్లో అయితే నాకు ఇదొక వర్క్ అనమాట. నేను బయటికి వెళ్ళి అది ఇది పని అయితే ఏం చేయలేను ఫ్రెండ్స్. ఇంట్లో ఉండి నేను ఇలాగే సంపాదించుకుంటాను డబ్బులు. ఎవరైనా ఏమైనా అనుకోండి ఫ్రెండ్స్, ఎవరైనా అనుకోవచ్చు ఇలా చేస్తుంది సరిత అనేసి అనుకోవచ్చు, కానీ ఇలా చేస్తేనైతే మనీ అయితే వస్తాయి ఫ్రెండ్స్ యూట్యూబ్లో అయితే. ఓకేనా?
చాలు, ఇంట్లో ఒక చిన్న చిన్న ఖర్చుల మందం అయితే చాలు కదా.
నేనే ఇలా కూరగాయల మందము, అటో ఇటో పాల ప్యాకెట్ మందము ఇలా ఎలా తీసుకుంటే ఇక ఏమి ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్, ఏ ఇబ్బంది ఉండదు కదా. అందుకనైతే నేను ఈ విధంగా అయితే నేను యూట్యూబ్లోకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. వచ్చి అయితే ఈ విధంగా సంపాదించుకోగలుగుతున్నా. నా ఓన్గా నా వంతు ప్రయత్నాన్ని నేను చేసుకొని నా ఇంట్లో హెల్ప్, మా ఆయనకి ఇంకా ఒక చెయ్యికి ఇంకొక చెయ్యి ఆసరా అంటారు కదా, అలా హెల్ప్ చేస్తున్నా అనమాట. ఓకేనా?
ఓకేనా? చాలా చాలా thank you అండి. మీ అందరి సపోర్ట్ వల్లే మాకు ఇగో ఇప్పుడు ఆ డబ్బులు అయితే మా చేతిలో కనిపిస్తున్నాయి.
ఆగు చెప్తా. Thank you so much friends, నిజంగా thank you, thank you so much ప్రతి ఒక్కరికి. 42K subscribers అయితే రీచ్ అయ్యాను, 50K reach అవుతానని అయితే అనుకుంటున్నా.
మీ అందరి సపోర్ట్ ఉంటే
మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి, సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎప్పటికీ ఉండాలి నాకు ఈ సపోర్టు. ఓకేనా? ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.
ఇవన్నీ చదివేసరికి నీకు సరిపోయిద్దిలే.
చదువుకుంటానే చిన్నగా.
ఓకే అండి, అందరికీ బాయ్.